అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తిరస్కృతి, రచన వాసిరెడ్డి సీతాదేవి గారు. ఈ కథ యువ మాసపత్రికలో పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? డాక్టర్, డాక్టర్, పెళ్లి చేసుకోరు డాక్టర్. ఇంజెక్షన్ ఇస్తున్న డాక్టర్ మధుసూదన్ రావు చేతులు వణుకుతున్నాయి. బాధతో ముఖం పక్కకు తిప్పుకొని నిల్చున్నాడు. పేషెంట్ స్వరం క్షీణించిపోతోంది. మరలా మైక వచ్చిందని తెలుసుకుని ఒక దీర్ఘ నిట్టూర్పు విడిచి తన రూమ్కి బయలుదేరాడు. ఎదురుగా వస్తున్న నర్సు గ్రేస్ నవ్వుతూ, డాక్టర్ గారు, మీ పేషెంట్ ఎలా ఉంది? పాపం సరే అని అనకూడదు అంది. డాక్టర్ మాట్లాడే పరిస్థితిలో లేడు. పలకకుండా తన రూముకు పోయి కూర్చుని ఆలోచిస్తున్నాడు. రోజు అనేక ప్రాణాలు పోవటం చూడటానికి అలవాటు పడ్డ ఈ నర్సులకి డాక్టర్లకి ఎంత భయంకర పరిస్థితి కూడా బాధ కలిగించదు. ప్రాణం విలువే తెలియకుండా పోతుంది. కానీ తను కొత్తగా ఈ వృత్తి ప్రారంభించాడు కాబట్టి పూర్తిగా హృదయం మొద్దుబారిపోయేలా ఒక్కొక్క ప్రాణం పోయినప్పుడల్లా తను చాలా బాధపడతాడు. కానీ ఇలాంటి హృదయ విదారక దృశ్యం ఇంతకుముందు ఎప్పుడూ తను చూడలేదు. ఆ అమ్మాయికి దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉండొచ్చు. రాత్రి పది గంటలకు వార్డులో చేరేటప్పటికీ స్పృహ లేదు. తన ఇంజెక్షన్ ఇవ్వగానే కళ్ళు తెరిచింది. తెరుస్తూనే ఎదురుగా నిల్చుని ఉన్న తననే పిచ్చిగా చూసింది. ఆమె తన జీవితంలో అనుభవించిన బాధనంతా ఆ కళ్ళలోనే దాచుకుందా అనిపించింది. మరలా పాలిపోయి క్షీణించి ఉన్న పెదాలు కొంచెంగా కదిలాయి అని ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తున్నాయి అవి. తను దగ్గరగా వంగి వినటానికి ప్రయత్నించాడు. క్షీణస్వరంలో, డాక్టర్, నన్ను నన్ను పెళ్లి చేసుకోరు అన్న మాటలు విని తెల్లబోయాడు. ఆమె అదే వాక్యాన్ని రెండు మూడు సార్లు వల్లించి మరలా మైకంగా పడిపోయింది. ఆమెకు కొంచెం స్పృహ వచ్చినప్పుడల్లా అదే వాక్యం పలవరిస్తూ ఉంది. డాక్టర్కి ఏం చేయాలో ఏమనాలో బోధపట్టం లేదు. ఆమె ఇలా డెలివరీయంలో డెలీరియంలో అనటానికి కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాడు. డాక్టర్, పదకొండో నెంబర్ బెడ్ వెరీ సీరియస్ అన్న గ్రేస్ మాటలకు ఉలిక్కిపడి అంతరంలాగా లేచి ఆమె వెంట భారంగా నడిచి వెళ్ళాడు. గిరిజ అతి సాధారణ కుటుంబంలో చాలా చిన్న గ్రామంలో జన్మించిన చిన్నప్పటి నుంచి జీవితాన్ని గురించి ఎన్నో కలలు కనేది. చాలా వరకు తన సమయాన్ని ఊహా సౌధాలతోనే గడిపేది. తన తోటి పిల్లలతో కలిసి ఎప్పుడూ బొమ్మలాటలు కానీ అమ్మలాటలు కానీ ఆడేది కాదు. ఆమెకు అలాంటి ఆటలంటే అసహ్యం. ఊహా సౌధాలంటే సాధారణంగా ఈడు పిల్లలు నిర్మించుకునేవి కావు. తను అందరు ఆడపిల్లల్లాగా అత్తవారింట్లో అంట్లు తోమవలసిందేనా?
వృద్ధస్తమానం ఇంటి చాకిరీ, అత్తామామల చాకిరీ, భర్త చాకిరీ చేసి పొట్ట నింపుకోవాల్సిందేనా? అత్తకు మనవాళ్లను ఎత్తుకోవలసి ఉంటే పిల్లల్ని కనవలసిన బాధ్యత కూడా తనదే. పిల్లల్ని కంటూ వాళ్ళు పెట్టే బాధలతో ఏడుపులతో ఓపిక లేక చచ్చి విసుగుతో కూడిన జీవితాన్ని గడపవలసిందేనా? మిగతా సమయాలని ఎల్లమ్మ పుల్లమ్మ కబుర్లతో గడపవలసిందేనా? ఇంతకంటే స్త్రీకి సమాజంలో వేరే స్థానం లేదు. ఈ పనులన్నీ తన అమ్మ చేసింది, అమ్మమ్మ చేసింది. తను అలాంటి అతి సాధారణ జీవితాన్ని గడపదలుచుకోలేదు, గడపలేదు కూడా. ప్రపంచంలో నూటికి నూరు మంది గడిపేలాంటి జీవితాన్ని తను గడపదు. తనలాంటి వారు వెయ్యికి ఒకరు కూడా ఉండరు. ఇలాగ గిరిజ ఆలోచిస్తూ ఉండేది. ఎస్ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత ఇంకా చదవాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ చదవలేకపోయింది. దానికి కారణం కుటుంబ ఆర్థిక పరిస్థితి. బంధువులకు, కులపు వాళ్లకు ఇష్టం లేకపోయినా ఆమె ఉద్యోగం చేయ నిశ్చయించుకుంది. ఆమె తల్లిదండ్రులు కూడా ఆటంకపరచలేదు. కొద్ది రోజుల్లోనే తెలిసిన వాళ్ల ద్వారా ఒక ఆఫీసులో ఉద్యోగం దొరికింది గిరిజకి. జీతం నెలకి ఎనభై ఐదు రూపాయలు. మద్రాసులో అమ్మా నాన్నలను వెంటబెట్టుకుని వెళ్ళి ఉంటోంది. ఆమె మాటల్లోని నిండుతనం, చూపుల్లోని గాంభీర్యం, నడకలోని టీవీ చూసిన ప్రతివాడు ఆమెను గౌరవించకుండా ఉండలేరు. ఆమె అందరితో చాలా ఫ్రీగా మాట్లాడేది. స్త్రీలతో మాట్లాడేటప్పుడు ఎలా ఉండేదో అలాగే నిర్వికారంగా పురుషులతో మాట్లాడేటప్పుడు కూడా ఉండేది. కొంతమంది స్త్రీలు పురుషులతో మాట్లాడేటప్పుడు ఎందుకు సిగ్గుపడతారో ఆమెకు అర్థం కాదు. అలా కులుకుతూ కళ్ళు తిప్పుతూ సిగ్గుపడే ఆడపిల్లలంటే ఆమెకు పరమ అసహ్యం. సిగ్గు అనేది స్త్రీలలోని బలహీనత మాత్రమేనని ఆమె అభిప్రాయం. అందువల్లనే సిగ్గు అభినయించాలంటే ఆమెకి చాలా సిగ్గు. అంటే ఆమె సిగ్గు విడిచిందని కానీ బొత్తిగా సిగ్గు లేదని కానీ అనుకోకూడదు. ఆమెకి సిగ్గు అభినయించే చాలా ఆడవాళ్ల కంటే చాలా ఎక్కువ సిగ్గే ఉంది. అందువల్లనే ఆమె ఎప్పుడూ చాలా జాగ్రత్తగా, నిర్వికారంగా, గంభీరంగా, బ్యాలెన్స్ తప్పకుండా జీవితాన్ని లాక్కొస్తోంది. మూడు సంవత్సరాలు గిరిజ జీవితంలో సాఫీగా గడిచిపోయాయి, ఏ ఒడిదుడుకులు లేకుండా. ఈ మధ్యలో ఆమెకు చాలామంది స్నేహితులు పోగయ్యారు. స్నేహితులతో కులాసాగా కాలం గడుపుతోంది. ఒక విధంగా తన ఆదర్శాలన్నింటినీ మర్చిపోయిందనే చెప్పాలి. అంటే ఏదో చేయాలి, ఏమో కావాలి అనే కోరిక తగ్గింది. కానీ మొత్తం మీద జీవితంలో ఏదో వెలితి అనుభవిస్తోంది. అదేదో ఆమెకే అర్థం కాదు ఎంత ఆలోచించినా. క్రమంగా ఆమె వాస్తవిక జగత్తులోకి వస్తోంది. జీవితం అంటే ఏమిటో అర్థం అవుతోంది. ఒక్కొక్కసారి ఒంటరిగా కూర్చుని గంటల తరబడి ఆలోచించేది. ఒక స్త్రీ ఒక పురుషుడు ఏ ఇద్దరు స్త్రీలలాగానో లేక ఏ ఇద్దరు పురుషుల్లాగానో స్నేహభావంతో ఎందుకు మెలగలేరు? ప్రపంచం అనేక విధాలా ఎందుకు ఆడిపోసుకుంటోంది? తాను నాలుగు రోజులు నవ్వుతూ మాట్లాడేటప్పటికీ రామారావు పెళ్లి చేసుకోమన్నాడు. సుబ్బారావు ప్రేమిస్తున్నానన్నాడు. అతని ప్రేమ క్షణికం కాదట. అతని ప్రేమకు ప్రతిఫలం లభించని పక్షంలో ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడు. రాజారావు జీవితం అంతా బ్రహ్మచర్యం అవలంబిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఇలా తనకు పరిచయమైన ప్రతివాడు కొంచెం పాతపడగానే తన ప్రేమను ప్రకటించేవారే. ఈరోజు వాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకుని కులాసాగా జీవితం గడుపుతున్నారు. అంతేకాదు, అందులో కొంతమంది తనను గురించి దుష్ప్రచారం కూడా చేస్తున్నారు.
ఒక్కోసారి తన ప్రవర్తనే దీనికంతా కారణమేమో అని అనుమానం కలుగుతుంది. కానీ తన ప్రవర్తనలో ఎలాంటి బలహీనత కనిపించదు. ఒకటి మాత్రం ఒప్పుకోక తప్పదు. ఒక్కొక్కడు తన దగ్గర ప్రేమను ప్రకటించి తిరస్కరింపబడి ముఖం వేల వేసుకుని వెళ్ళిపోయి వెళ్ళిపోయినప్పుడల్లా తనకేదో ఒక తృప్తిగా ఉంటుంది. ఒక రకమైన ఆనందం కూడా కలుగుతుంది. బహుశా అందువలనే కావచ్చు తారీఖులతో సహా ఎవరిని ఏ రోజు ఎలా ఏర్పడి ఏడిపించింది ఇప్పటికీ తనకు జ్ఞాపకం ఉంది. ఒక్కోసారి ఇదంతా ఆలోచిస్తే బాధగా కూడా ఉంటుంది. తన చేత తిరస్కరింపబడిన వారి మీద జాలి కలుగుతుంది. మళ్ళీ సరిపెట్టుకుంటుంది. తను మాత్రం ఏం చేయగలుగుతుంది? తనకు ప్రేమ అనే ఆ రెండక్షరాలకు అర్థం తెలిస్తే కదా ప్రేమించటానికి. సాధారణంగా నూటికి నూరు మందిలో ఉండే ఆ బలహీనత తనలో ప్రవేశించడం అసంభవం. అదేమిటో కానీ తనను ఎవరైనా చాలా ఇష్టపడుతున్నట్టు బయటపడితే తను సహించలేదు. అలాంటి వారంటే తనకు చాలా అసహ్యం. ఈ మధ్య రంగారావుతో ఆమె కొత్తగా పరిచయం ఏర్పడింది. అతనిది ఎప్పుడూ నవ్వుతూ ఉండే స్వభావం. ఎప్పుడూ చాలా కులాసాగా హుషారుగా కబుర్లు చెప్తూ ఉంటాడు. బాగా చదువుకున్నవాడు, సంస్కారం గలవాడు కూడా. గిరి గిరిజన నిలేసి నీకు అతనంటే ఇష్టమా గిరిజను నిలేసి అని అడిగితే నీకు అతనంటే ఇష్టమా అని అడిగితే చస్తే ఒప్పుకోదు. కానీ అతనంటే తనకు ఇష్టమా అప్పుడప్పుడు ఆమెకే అనుమానం కలుగుతూ ఉండేది. కొంతకాలం పాటు రంగారావు తన ప్రేమను వెల్లడించకపోతే ఎలా పోయి ఎలా వచ్చేదో. కానీ ముక్కుకు సూటిగా పోయే రంగారావు ఒకరోజు అడిగాడు, నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకిష్టమేనా అని. ఆ ప్రశ్నతో గిరిజ ఉలిక్కి పడింది. చాలా సిగ్గు కోపం కలిగాయి. కానీ నిబ్బరించుకుని లేదు అంది. కానీ ఆ లేదు అనేటప్పుడు ఇంతకుముందు కలిగే ఆత్మతృప్తి కానీ ఆనందం కానీ ఈ మారు కలగలేదు. ఒక రకమైన బాధ కూడా కలిగింది. తన హృదయాన్నంతా వెతకసాగింది, ఏ మూలనన్నా అతనికి స్థానం ఉందేమో అని. తలెత్తి చూసింది. రంగారావు లేడు. ఆశ్చర్యం కలిగింది. అంత త్వరగా తేలిగ్గా వదులుతాడనుకోలేదు. కొంచెం బుర్ర ఉన్నవాడే అనుకుంది. ఆ రాత్రంతా గిరిజకు నిద్రపట్టలేదు. తను చేసింది పొరపాటని హృదయం ఘోషిస్తోంది. కానీ మనసు చాలా తెలివైందనమని వీపు తడుతోంది. రెండో రోజు రంగారావు స్నేహితుడు ప్రభాకర్ అతన్ని వెతుక్కుంటూ వచ్చాడు. రాత్రి నుంచి అతను రూమ్కు రాలేదట. ప్రభాకర్ డాక్టర్ చదువుతున్నాడు. ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే ఘటం. తూచి తూచి మాట్లాడతాడు. సాధారణంగా ఇలా తక్కువ మాట్లాడే వాళ్ళ మాటలు ఎక్కువగా వ్యర్థం పోవు. ఇతరుల మీద వీరి ప్రభావం చాలా పడుతుంది. ఇలాంటి వారు వీలైనంత వరకు ఇతరుల నుంచి విన ప్రయత్నిస్తూ తాము మాత్రం చాలా తక్కువ మాట్లాడతారు. ప్రభాకర్ ఒకటి రెండు సార్లు రంగారావుతో గిరిజ ఇంటికొచ్చాడు. ఆ కొద్ది పరిచయంలోనే చాలా వరకు గిరిజను అర్థం చేసుకున్నాడు. అందువల్ల రంగారావును తొందరపడద్దని హెచ్చరించాడు కూడా. మగవాడు ఎంత తొందరపడి తన ప్రేమను వెల్లడిస్తాడో ఆడదాని దృష్టిలో అంత తేలికైపోతాడని అతని నమ్మకం. గిరిజ నుంచి సరైన జవాబు రానప్పటికీ జరిగిందంతా ఊహించుకున్నాడు. రంగారావుకి మీరు చాలా ద్రోహం చేసినట్టు తెలుసుకున్నారా? అతన్ని మీరు సరిగా అర్థం చేసుకోలేదు. మరలా చస్తే తిరిగి రాడు అన్నాడు కొంచెం తీవ్ర స్వరంతో.
దానికి నేను బాధ్యురాల్ని కాను. ఆడది కొంచెం స్వతంత్రంగా మాట్లాడగానే అపార్థం చేసుకోవటం, మరలా తమకేదో ఘోర అన్యాయం జరిగినట్టు ఊహించుకుంటూ ప్రపంచం నుంచి పారిపోవటం, అది ఆడదాని తప్ప, చాలా తీవ్ర స్వరంలో అంది గిరిజ. ప్రభాకర్ మౌనంగా కూర్చుని ఆలోచిస్తున్నాడు. స్త్రీ తన ప్రేమను వెల్లడించదు. పురుషుణ్ణి కవ్వించి అతని చేత చెప్పించి మరలా తేలిగ్గా ఎందుకు చూస్తుందో అర్థం కాదు. స్త్రీ ఎలాంటి పరిస్థితుల్లోనూ తనే ముందు బయటపడదా? ముఖ్యంగా తన సంయమన శక్తి మీద అంత గర్వము అహంకారము గల గిరిజ. కాఫీ తాగండి, తర్వాత ఆలోచిద్దురుగాని అన్న మాటతో ఉలిక్కిపడి యథాలాపంగానే కప్పు చేతిలోకి తీసుకున్నాడు. ఎదురుగా కూర్చొని కాఫీ తాగుతూ ఉన్న గిరిజ ముఖంలోకి గుచ్చి గుచ్చి చూస్తున్నాడు. అతను అలా చూడటం గిరిజకు చాలా సిగ్గుగా ఉంది. అటూ ఇటూ చూస్తూ అతని మాటల్లోకి దించ ప్రయత్నిస్తోంది. కానీ మౌనంగా కూర్చుని ఆమె మాటలను మాత్రమే వింటున్న ప్రభాకర్ ముందు ఎక్కువసేపు మాట్లాడలేకపోయింది. టేబుల్ మీద ఉన్న పుస్తకాన్ని తిరగేస్తూ కూర్చుంది. ఇంకా నే వస్తాను అంటూ జవాబుకి ఎదురు చూడకుండానే వెళ్ళిపోయాడు ప్రభాకర్. ప్రభాకర్ లాంటి మగవాళ్లను గిరిజ జీవితంలో మొదటిసారిగా కలుసుకుంది. ఇంతకుముందు కలుసుకున్నప్పుడు కొత్త వల్లను, రంగారావు కూడా ఉండటం వల్లను అతను అలా మౌనంగా ఉన్నాడు అనుకుంది. ఇంకోసారి ప్రభాకర్ని కలుసుకుంటే బాగుండనిపించింది. మరలా కాలు జారుతోంది. జాగ్రత్త అని లోపల ఎవరో హెచ్చరిస్తున్నారు. ఎంత మర్చిపోవాలని ప్రయత్నిస్తోందో ప్రభాకర్ అంత జ్ఞాపకం వస్తున్నాడు ఆమెకి. ఆఫీస్ పనిలో కూడా మనసు పోవటం లేదు. మరలా తన ఇంటికి వస్తాడా? ఒకవేళ రాకపోతే రాకపోతే తనకేం లేదు, తప్పకొస్తాడు. ఆఫీస్ పనిలో విసుగు కలిగినప్పుడల్లా అరచేతిలో ప్రభాకర్ పేరు రాసి చెరుపుతోంది. ఈ వారం రోజుల్లో ఎక్కడ ఏ పేపర్ దొరికినా ప్రభాకర్ పేరు రాయటం జరుగుతోంది. తనలో బలహీనత ఏర్పడుతోంది. చివరికి తను అమ్మ అమ్మమ్మల జీవితాన్ని గడపడానికే తహతహలాడుతోంది. కాదు, ఎప్పటికీ కాదు. తన ఉన్నత భావాలు ఏమైనవి? ఇక ప్రభాకర్ పేరు కూడా ఉచ్చరించదు. తను తప్పక ఆదర్శమైన జీవితం గడపాలి అంటే ఏం చేయాలి? ఉద్యోగంలో ప్రవేశించకముందే ఉద్యోగం చేయటమే జీవిత ఆదర్శం అనుకుంది. కానీ ఇప్పుడు ఏదో అసంతృప్తి తనను వెంటాడుతోంది. ఎనభై ఐదు రూపాయల చాలీ చాలని జీతం, పొద్దస్తమానం సిరామరకల్లో నిండి నలిగి ఉన్న ఫైల్స్, సిరాబుడ్డి, కలం, ఇదేనా తన జీవితం? ఆదర్శమయ్యే జీవితం కాదు. తను తప్పక పైకి పోవాలి. ప్రైవేట్గా ఇంటరు, బీఏ పాస్ కావాలి. తర్వాత కొంచెం ఎక్కువ జీతం ఇచ్చే ఉద్యోగం వస్తుంది. సరి, బాగానే ఉంది. ఆ తర్వాత జీతం పెరగటమేనా జీవిత ఆదర్శం? కాదు మరి. ప్రభాకర్ని పెళ్లి చేసుకుంటే ఛీ! విసుగుతో మధ్యాహ్నం సగం వరకు చదివిన నవల చేతిలోకి తీసుకుంది. మరలా ఆలోచనలు ఈగల్లాగా ముసురుకుంటున్నాయి. అందులోని కథానాయక స్వభావం కూడా తన స్వభావం లాంటిదే. కానీ ఒక భేదం మాత్రం కనిపిస్తోంది. తన జీవిత లక్ష్యం ఒకటంటూ నిర్ణయించుకోలేకపోతోంది. కానీ ఆమె మాత్రం తన జీవిత లక్ష్యాన్ని దేశ సేవగా పెట్టుకుంది. మగవాళ్లతో ఎంత చక్కగా ధైర్యంగా కలిసిమెలిసి పనిచేస్తుంది. ఆ మగవాళ్ళు కూడా తను చూసిన వాళ్లకు భిన్నంగానే ఉన్నారు. ఎంత చక్కగా దేశ విదేశాల సమస్యల గురించి చర్చించుకుంటారు. ఎవరూ ఎవరిని అనుమానించరు. అసలు వారు స్త్రీ పురుష భేదాలను గుర్తిస్తున్నట్టే కనిపించరు. తను కూడా ఏ విప్లవకారుల ముఠాలోనూ చేరితే కానీ తనలో అంత ధైర్యము శక్తి ఉందా? రాత్రిళ్ళు ఒంటరిగా నాలుగు గోడల మధ్య ఉండడానికే భయపడుతోంది. అలాంటి ఆమె కొండ గుహల్లో, అరణ్యాల్లో ఉండగలదా? గిరిజ మొదటి నుంచి ఇలాంటి కలలతోటే కాలం గడిపేది. కానీ ఇప్పుడు బలహీనతను దాచుకోవటానికి పగటి కలలు మరింత ఎక్కువయ్యాయి. కలలు కంటం తప్పు కాదు, కానీ ప్రతి కల నిజం కావాలని ఆశిస్తూ వాస్తవిక జగత్తు నుంచి పారిపోవటం ప్రయత్నించడమే గిరిజ చేసిన తప్పు. ఆదివారం వచ్చింది. ప్రభాకర్ వచ్చాడు. గిరిజ గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. అతన్ని కూర్చోమంటూనే పోయి అద్దం ముందు నిలబడింది. పౌడర్ కొట్టుకుని ముంగురులు సరిచేసుకుని వచ్చి కూర్చుంది. ఏమండి, ఎక్కడికైనా వెళ్తున్నారా అన్నాడు ప్రభాకర్. లేదే, ఏ అంది గిరిజ. అలా ఎందుకు అడుగుతున్నారో అర్థం కాక. ఆ ఏం లేదు, పౌడర్ వేసుకుని వచ్చారలా ఉంది, అందువల్ల బయటికి వెళ్తున్నారేమో అనుకున్నాను. గిరిజకు తల కొట్టేసినట్టయింది. ఇంకొకరైతే ఈ పాటికి గెట్ అవుట్ అని ఉండేది. అసలు ఇంకొకరు మాట్లాడేటప్పుడు తనకు పౌడర్ వేసుకోవాలనిపిస్తే కదా, చివరికి చేసేదేమలేక చాలా కొంటెగా మాట్లాడతాడని గురి పెట్టుకుంది. మరలా నిశ్శబ్దం. గిరిజ చాలా ఇరుగ్గా ఫీల్ అవుతోంది. తనకి ఏ రోజు ఎవరి ముందు సిగ్గు కలగంది, ప్రభాకర్ ముందు ఎందుకో అంత సిగ్గు. అతన్ని చూస్తేనే అదోలా ఉంటుంది. ఎలా ఉంటుందని ఎవరైనా అడిగితే తనకి చెప్పటం కూడా రాదు. అతను ఏమన్నా తనకి కోపం రాదు. పైగా అతనికి ఒక్కొక్క మాట తన హృదయంలో చక్కలిగింతలు పెడుతుంది. ఏమిటో చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు అన్న ప్రభాకర్ మాటలకు గిరిజ ఉలిక్కిపడి అతని మొహంలోకి చూసింది. అతను సిగరెట్ పొగ ఊదుతూ ఆ అలలోకే దీక్షగా చూస్తున్నాడు. అతను తనను చూడటం లేదు కాబట్టి అతని మొహాన్ని చూస్తోంది. ఇంకా కొంచెంసేపు అలా ఉంటే బాగుండు అనిపించింది. ప్రభాకర్ కళ్ళల్లో ఆమె కళ్ళు కలవగానే రెప్పలు సిగ్గుతో బరువుగా వాలిపోయాయి. క్రమంగా రెండు సంవత్సరాలు రెండు రోజుల్లాగా గడిచిపోయాయి. గిరిజకు ప్రభాకర్ దాదాపు ప్రతి ఆదివారం వస్తూనే ఉన్నాడు. రెండు సంవత్సరాల క్రితం ఒకరికొకరు ఎంత దూరంగా ఉన్నారో ఇప్పుడు అంతే. ఒకరికంటే ఒకరు చాలా మర్యాదగా, తెలివిగా తూచి తూచి మాట్లాడతారు. కానీ ఎంత జాగ్రత్తగా ఉన్నా గిరిజ మాత్రం అప్పుడప్పుడు మాటల్లో ప్రభాకర్కి చిక్కిపోతూనే ఉంది. ఒక్కోసారి గిరిజకు తన మీద తనకే జాలి కలుగుతుంది. గంటల తరబడి ప్రభాకర్ హృదయంలోని భావాన్ని గ్రహించడానికి ఆలోచించేది. తనను ప్రభాకర్ ఎందుకు ఇలా ఏడిపిస్తున్నాడు? తనను ఇలా ఊబిలోకి లాగి ఏడిపించినందువల్ల అతనికి కలిగే లాభం ఏమిటి? అతను నిజంగా ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తే ఇంతకాలం బయటపడకుండా ఉండగలుగుతాడా? అలా ఉండబట్టే కదా తను అతన్ని ప్రేమిస్తోంది, ఇష్టపడుతోంది. లేకపోతే ఈ ప్రభాకర్ అందరిలో ఒకడైపోయేవాడేమో కదూ. బహుశా అతను తన స్వభావాన్ని అర్థం చేసుకునే తన ప్రేమను గుప్తపరుస్తున్నాడేమో. అలాగైనా ఇప్పుడు అతనంటే తనకు పూర్తిగా ఇష్టమని తెలుసుకున్న తర్వాతైనా ఎందుకు బయటపడకూడదు? కొన్నిసార్లు కొన్ని విషయాల్లో తనే కొంత సిగ్గుపడింది. అప్పుడు కూడా అతను తనకేమీ అంటనట్టే ప్రవర్తించేవాడు. ఒకరోజు అతని నిర్లక్ష్యతను చూస్తుంటే ఆమెకు చాలా కోపం, బాధ కూడా కలిగేవి. ఆడవాళ్ళు ఇలా బాధపడేటప్పుడు చూడటం అతనికి సరదా ఏమోనని అనుమానం కలిగేది. తను మాత్రం తక్కువేం తింది పాపం. ఆ రంగారావు ఎంత బాధపడ్డాడో, ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో కూడా ఎవరికీ తెలియదు. ఎంతటి కపటం లేని మనిషి అతని ప్రేమనే స్వీకరించుంటే తనను దేవతలాగా పూజించేవాడు. చిట్ట చివరికి ప్రభాకర్ కేవలం తనను ఏడిపించడానికే ఇలా స్నేహం చేస్తున్నాడని ఊహించుకుంది. అతను పరిచయమైనా తనను ప్రేమిస్తున్నట్టు కనిపిస్తాడేమోనని గంటల కొద్దీ ఆలోచించేది.
అబ్బే లేదు. తనకు గుర్తున్నంత వరకు అతని మాటల వల్ల తన హృదయ బలహీనత మా బయటికి మాత్రం ఎప్పుడూ తనకు చిక్కలేదు. ఒకరోజు తనకు చాలా ఇష్టమైన చీర కట్టుకుంది. ప్రభాకర్ వచ్చినవాడు ఊరుకున్నాడా? ఈ చీరలో మీరు చాలా అందంగా ఉన్నారనుకుంటున్నారు కదూ అన్నాడు. తన హృదయం చాలా బాధపడింది ఆ రోజు. ఇంకో రోజు, పాపం మీరు చాలా జాగ్రత్తగానే ఉంటారు, కానీ అప్పుడప్పుడు మాత్రం మీకు తెలియకుండానే బయటపడుతూ ఉంటారు అన్నాడు. పోయిన ఆదివారం రోజు అతను జేబులోంచి సిగరెట్ పెట్టె తీసుకునేటప్పుడు ఒక ఫోటో కింద పడింది. అది చేతిలోకి తీసుకుని చూసింది. ఒక అందమైన అమ్మాయి ఫోటో. తను ఫోటో చూస్తుంటే ప్రభాకర్ తన మొహంలోకి చూస్తున్నాడని గ్రహించుకుని అడిగింది, ఈ అమ్మాయి ఎవరు అని. నీలాంటి ఒక స్నేహితురాలు అన్నాడు. ఆ మాటలకు తను చాలా బాధపడ్డది. పలక్కుండా ఫోటో టేబుల్ మీద పెట్టింది. ఏ ఈర్ష కలుగుతోందా అన్నాడు నవ్వుతూ కళ్ళల్లోకి చూస్తూ. నాకెందుకండి ఈర్ష అంటూ నవ్వటానికి ప్రయత్నించింది. అదే మాట నా కళ్ళల్లో చూస్తూ చెప్పండి అన్నాడు. తనకు నిజంగా కోపం కూడా వచ్చింది. అంటే మీ అభిప్రాయం అంది కొంచెం తీవ్రంగానే. కానీ ఆ మాట అనేప్పుడు అతని మొహంలోకి కాక ఎక్కడికో చూస్తోంది. ఇదంతా ఒకసారి తిరిగి తలుచుకుంటే ఆమె ఎప్పుడుగో ఎక్కడా ప్రభాకర్ తనను ప్రేమిస్తున్నట్టు కనిపించలేదు. ఒక్కొక్క రోజు విసుగు పుట్టేది గిరిజకి. ఇలా ఎన్ని రోజులు? పోనీ తనే తన ప్రేమను ప్రకటించి అతని అభిప్రాయం అడిగితే, కానీ ఒకవేళ ప్రభాకర్ తన ప్రేమను తృణీకరిస్తే బాధ కంటే ముందు అవమానంతో తను ఆత్మహత్య చేసుకోవాలి. ఇంకా ఎంత బాధనైనా హృదయంలో దాచుకుని తాను బ్రతకగలుగుతుంది. కానీ ఒకసారి అవమానింపబడి తను బ్రతకలేదు. ప్రభాకర్ ఒప్పుకున్నా ముందు తానే అతన్ని పెళ్లి చేసుకోమని కోరి దాంపత్య జీవితం సుఖంగా గడపగలుగుతుందా? ఇలాంటి మానసిక సంఘర్షణలోనే మూడు సంవత్సరాలు దొర్లిపోయాయి. ఇప్పుడు ప్రభాకర్ హౌస్ సర్జన్గా పనిచేస్తున్నాడు. గిరిజ జీవితంలో ఏ మార్పు లేదు. గొర్రెతోక బెత్తిడే అన్నట్టున్నాయి జీతము జీవితం. గిరిజ ఆశలన్నీ నిరాశలుగా మారుతున్నాయి. జీవితం మీదనే విరక్తి కలుగుతోంది. ప్రభాకర్ మొదటి నుంచి చివరి వరకు తనకొక ప్రశ్నలాగా తయారయ్యాడు. ప్రభాకర్ మనసులోని అభిప్రాయాన్ని గ్రహించే శక్తి తనకు లేదు. చివరికి అతను తనను ప్రేమించడం లేదని నిర్ణయించుకుంది. ఎలా ప్రేమిస్తాడు? అతను ఒక డాక్టరు, డబ్బున్నవాడు, పైగా అందగాడిననే ధీమా కూడా ఉంది. మరి తను ఒక మామూలు క్లర్క్, చెప్పుకోదగ్గ అందమూ లేదు, పెద్దలు సంపాదించిందైనా ఇంత ఉన్నదా అంటే అది లేదు. ఇక తనలో ఏ గుణాన్ని చూసి ప్రభాకర్ తనను ప్రేమిస్తాడు? ఈ ఆలోచనే మూడు సంవత్సరాల క్రితం తట్టి ఉంటే ఇప్పుడు సమయం మించిపోయింది. అక్కడి నుంచి వెనక్కి పోలేదు. జీవితయాత్రలో ఎంతోమంది వ్యక్తులతోటి పరిచయం కలుగుతుంది. అందులో చాలా కొద్ది మంది మాత్రం హృదయ కవాటం వరకు ప్రవేశిస్తారు. ఆ కొద్ది మందిలో ఏ ఒకరిద్దరో లోపలికి తొంగి చూడగలుగుతారు. కానీ లోపలికొక్కరు మాత్రమే ప్రవేశించగలరు. ఆ అదృష్టం ఏ కొద్ది మందికో కలుగుతుంది. రామారావు, సుబ్బారావు మొదలైన వారు తన హృదయ కవాటం వరకు వచ్చి కూడా విఫలులై వెళ్ళిపోయారు. రంగారావు తొంగి చూడగలిగాడు. కానీ ఈ ప్రభాకర్ సునాయాసంగా లోపలికి ప్రవేశించడమే కాకుండా హృదయాన్నంతా ఆక్రమించుకున్నాడు.
ఈ మధ్య ప్రభాకర్ గిరిజ ఇంటికి రావటం తగ్గించాడు. వచ్చినా ముళ్ల మీద నిల్చున్నట్టు కనిపిస్తాడు. గిరిజ మీద దయతలిచి వస్తున్నట్టుంటుంది అతని మాటల ధోరణి. గిరిజ హృదయం అతను ఇంత నిర్లక్ష్యంగా నిర్దయగా మాట్లాడుతూ ఉంటే బాధతో మూలిగేది. కానీ ఆ మూలుగు ప్రభాకర్ చెవుల వరకు పోకుండా అణిచిపెట్టేది. అతను వెళ్ళిపోతుంటే మరలా ఎప్పుడొస్తారు అని అడగాలనిపించేది. కానీ ఆత్మాభిమానం ఆమె పెదాలను బంధించేది. అతని రాకపోకల వల్ల తనకు ఎలాంటి ఆనందమూ బాధ లేనట్టు ప్రవర్తించేది. ఒక్కోసారి అతను చాలా తేలిగ్గా చూస్తున్నాడనే భావన రాగానే ఆమెకు అభిమానం వచ్చేది. హృదయానికి దెబ్బ తగిలేది. ఈసారి అతను వచ్చినప్పుడు తను చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తించాలని ఊహించుకునేది. ఒకరోజు వీలైనంతవరకు అవమానపరిచి నువ్వు ఊహించుకున్నట్టు నీ మీద నాకెంత ప్రేమ ఒలికిపోవటం లేదులే అన్నట్టు ప్రవర్తించాలనుకుంటూ ఉండేది. కానీ ప్రభాకర్ని చూడగానే ఆమె కోపం అంతా మంచుగడ్డలాగా చల్లబడిపోయేది. దీపం ముందు కరిగిపోయే కొవ్వొత్తిలాగా ఆమె ఆత్మాభిమానం ప్రభాకర్ మౌనం ముందు కరిగిపోయేది. ఒకరోజు ప్రభాకర్ అకస్మాత్తుగా రాత్రి ఎనిమిది గంటలకు వచ్చాడు. గిరిజ కిటికీ దగ్గర కుర్చీలో కూర్చుని ఎక్కడికో శూన్యంలోకి చూస్తోంది. ఆమె కళ్ళ వెంట నీరు కారుతోంది. ప్రభాకర్ దగ్గేంతవరకు ఆమె ఈ ప్రపంచంలోకే రాలేదు. అతను చూడకుండా కన్నీళ్లు తుడుచుకునేందుకు ప్రయత్నించింది. ఏడుస్తున్నారెందుకండి అన్న అతని మాటలకు సిగ్గుపడింది. అతని ముఖంలోకి చూసింది. అదే కొంటె చూపు, చిరునవ్వు, మౌనం. గిరిజ శరీరమంతా అవమానంతో బాధతో వణికిపోయింది. గుండెల్లో గంగాళాలు కొతకొతలాడుతున్నాయి. ఛీ రాక్షసుడా, నా జీవితాన్ని నాశనం చేశావు అని గట్టిగా అరవబుద్దయింది. కానీ అరవలేదు. వణుకుతున్న పెదాలతోనే ఉద్రేకాన్ని అణుచుకుంది. ఎలా తిడుతుంది, ఏమని తిడుతుంది? ప్రభాకర్ తన పాత్రను చాలా నేర్పుగా నిర్వహించుకున్నాడు. తనకు తాను అతను తనకేమన్నా ఆశలు చూపించాడా? ఆశలు చూపాలా? చూపాడు, కానీ నోటితో కాదు, మౌనంగానే. మీరు అందరు ఆడపిల్లల్లాగానే ఏడుస్తున్నారన్నమాట. ఈ మాటల్లోని వ్యంగ్యం గిరిజని చాలా బాధపెట్టింది. అంటే మీ అభిప్రాయం? ఆహా, ఏం లేదు, ఎందుకు ఏడుస్తున్నారా అని ఆలోచిస్తున్నాను. నూటికి నూరు మంది ఆడపిల్లల్లో ఉండే బలహీనత మీలో కనిపించడం చాలా ఆశ్చర్యంగా ఉంది సుమా. అదంతా మీకు అనవసరం. మీరు మీ స్థానాన్ని గుర్తించుకుని మాట్లాడండి. ఒక్క విషయం మాత్రం తెలుసుకోవాలని నా మనవి. మీకు ఏడుపుకి ఎలాంటి సంబంధమూ లేదు. నిజంగానా అంటూ ఆమె కళ్ళల్లోకి ఏదో చదవటానికి ప్రయత్నిస్తున్న ప్రభాకర్ మీద అసహ్యం, కోపం కలిగాయి. మీరేదో అపోహపడుతున్నలాగా ఉంది. మీరు ఊహించేది ఏమాత్రం నిజం కాదని తెలుసుకోవాలని నా మనవి. దయచేసి మీరు మా ఇంటికి రావటం తగ్గిస్తే ఎంతో మంచిది. క్షమించండి, పాపం ఈరోజు మీ మనసు మీ వశం తప్పిపోతుందిలా ఉంది. నేను అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టదలచలేదు. కానీ వెళ్లే ముందు ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. మిమ్మల్ని నేను ఎప్పుడూ తేలిగ్గా చూడలేదు. అంతేకాదు, నేను మిమ్మల్ని చాలా గౌరవంగా కూడా చూస్తున్నాను. ఎప్పుడైనా మీకు నా అవసరం ఉంటే కబురు చేయండి, వస్తాను. జీవితంలో మీరు ఏది కోరినా చేయటానికి సిద్ధంగా ఉన్నాను. గిరిజకు కోపంతో శరీరం వణికిపోయింది. ఎంత గర్వం అనుకుంది. మీరు నాకు చేయగలిగింది, నేను మిమ్మల్ని కోరదగింది నాకేమీ కనిపించడం లేదు అన్నది గిరిజ.
దానికేం లేండి, మనిషికి మనిషి ఎప్పుడైనా అవసరం అవుతాడు అంటూ తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు ప్రభాకర్. ఆ చివరి వాక్యాలు వణుకుతున్న కంఠంలోంచి వచ్చాయి. ముఖంలో కళ్ళల్లో ఒక రకమైన బాధ కూడా కనిపించింది గిరిజకి. వెళ్ళిపోతున్న ప్రభాకర్ని వెనక్కి పిలుద్దామనుకుంది. కానీ అంతలోనే ప్రభాకర్ వెళ్ళిపోయాడు. నెల రోజులు గిరిజకు చాలా భారంగా భయంకరంగా గడిచిపోయాయి. ప్రభాకర్ వస్తాడని ఎదురుచూసింది. రోజులు పీడకలల్లాగా గడిచిపోతున్నాయి. కొద్ది రోజుల తర్వాత జ్వరం వచ్చింది. వారం రోజుల వరకు జ్వర తీవ్రత తగ్గలేదు. హాస్పిటల్లో చేర్చారు. ఆ రోజున ఆమెకు పూర్తిగా స్పృహ లేదు. ఇక డాక్టర్ నన్ను పెళ్లి చేసుకోరు అంటూ డాక్టర్ మధుసూదన్ రావు చేయి గట్టిగా పట్టుకుంది గిరిజ. డాక్టర్ ఆలోచిస్తున్నాడు. ఈమె రాత్రి నుంచి ఇలాగే పలవరిస్తోంది, తెల్లవారుతోంది. కానీ ఆమె డిలీరియం తగ్గలేదు. సరిగదా ఆమె పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది. ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటి? తను చేసుకుంటానంటే ఇంతలో తన సొమ్మేం పోతుంది? కనీసం ఆమె ఆత్మశాంతితోనైనా వెళ్ళిపోతుంది. ఒకవేళ ఆమె బ్రతికి బయటపడుతుందా? ఒక ప్రాణదానం చేసిన వాడు అవుతాడు. తర్వాత నిజంగానే పెళ్లి చేసుకోమంటే తను ప్రేమిస్తున్న లలితని పనేం కావాలి? లలితను తను ఎంత బాధ పెట్టాడు? పది పదిహేను రోజుల నుంచి వెళ్ళనే లేదు లలితను చూడటానికి. డాక్టర్ పెండ్లి అన్న క్షీణస్వరం అతని ఆలోచనలను అంతరాయం కలిగించింది. ఆమె చెయ్యి అతని చేతిని వదిలి మంచం మీద పడబోయింది. తల పక్కకు వాలిపోయింది. ఆమె అశాంత హృదయం పూర్ణశాంతిని పొందింది. డాక్టర్ కళ్ళ నుంచి రెండు వేడి కన్నీటి చుక్కలు రాలాయి. ఎవరిదో గిరిజ అన్న బాధతో కూడిన స్వరంతో ఉలిక్కిపడ్డాడు డాక్టర్ మధుసూదన్ రావు. ఎవరది? ప్రభాకరా? డాక్టర్ ప్రభాకర్. అతనికి ఈమెకేమి సంబంధం? గిరిజ చల్లని చేతిని తన రెండు చేతులతో తీసుకుని ముఖానికి అడ్డు పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు ప్రభాకర్. డాక్టర్కి బాధ కంటే ఎక్కువ ఆశ్చర్యం కలుగుతోంది. ప్రభాకర్ భుజం మీద చేసి, అదేమిటి ప్రభాకర్, ఎప్పుడు తొణకని వాడివి అలా ఆడపిల్లలా ఏడుస్తున్నావు? ఈ అమ్మాయి నీకు తెలుసా? అవును తెలుసు. మేమిద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాం. వీణ తీగలు బిగించిన కొద్దీ బాగా పలుకుతుంది. మేం చేసిన తప్పల్లా తెగేంతవరకు బిగించడమే అంటూ పిచ్చివాళ్లాగా వార్డులోంచి ఊగుతూ వెళ్ళిపోయాడు. డాక్టర్ ప్రభాకర్ వాక్యాన్ని అర్థం చేసుకునే లోపల అదే వాక్యాన్ని వల్లించాడు. మేం చేసిన తప్పు తెగిన దాకా బిగించడమే అని. ఒకసారి ప్రభాకర్ వెళ్ళిపోతున్న వైపుకి మరలా గిరిజ వైపు చూసి తెగిపోయిన తీగలు అంటూ ఒక దీర్ఘ నిట్టూర్పు విడిచి కుర్చీలో కూలబడ్డాడు. అదండి, మనం ప్రేమించినప్పుడు తెలుపటంలో తప్పు లేదు. అది తెలిపితే అవతలోళ్ళు ఒప్పుకోనిండి ఒప్పుకొని పోనీండి, కానీ అట్లీస్ట్ నువ్వు అడిగావనే ఒక ఫీలింగ్ అయినా ఉంటుంది. మనసులో పెట్టేసుకుని ఏదో బాధపడిపోయి ఇద్దరి జీవితాలు నాశనం చేసేసుకుని ఇలా ఉంటే ఉపయోగమే ఉంటుంది? చివరికి ఆమె సాధించింది ఏముంది, అతను సాధించింది ఏముంది? ఏమీ లేదు. అందుకే తిరస్కృతి కథ. Thank you.